Hello to all, welcome to Sri Fashions twenty four. My name is Radhika. ఈరోజు ఇంకొక మంచి డిజైన్స్తో వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఆ డీటెయిల్స్ అన్నీ చూసే ముందు ఒకసారి ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలనేది చెప్తాను. ప్రోడక్ట్ నచ్చినప్పుడు ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని nine six seven six two three eight five zero nine WhatsApp నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత ఆన్లైన్ పేమెంట్ చేస్తే మీకు త్రీ టు టెన్ డేస్ లోపల పార్సిల్ హోమ్ డెలివరీ అవుతుంది. పార్సిల్ వచ్చినప్పుడు మీరు three sixty degrees unboxing video చాలా క్లియర్గా వితౌట్ ఎనీ పాస్ తీయాలి. ఇది ఎందుకంటే ఒకవేళ ట్రాన్స్పోర్టేషన్లో కనుక డ్యామేజ్ ఉంటే మీరు ఎక్స్చేంజ్ చేసుకోవడానికి వీలుంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. అలాగే shipping charges only hundred rupees per parcel. అంటే ఒక పార్సిల్లో ఎన్ని ప్రోడక్ట్స్ అయినా ఉండొచ్చు. ఆ పార్సిల్కి సింగిల్ పార్సిల్ సింగిల్ అడ్రస్కి హండ్రెడ్ రూపీస్. ఇండియాలో ఎక్కడైనా కానివ్వండి, all over India hundred rupees per parcel. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఆర్డర్స్ని ప్లేస్ చేస్తున్న అందరికీ thank you so much అండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కూడా తప్పకుండా వీడియోని చివరి వరకు చూసి నా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మనకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. సో కమ్యూనిటీ కమ్యూనిటీ ట్యాబ్లో దాని లింక్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. Very beautiful simple black beads అండి. ఎయిటీన్ ఇంచెస్లో వచ్చేస్తుంది. Price three hundred thirty rupees plus shipping. One more beautiful black beads అండి. కొంచెం డిఫరెంట్ డిజైన్ అండి. ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. Four four hundred eighty rupees plus shipping. మీకు ప్రోడక్ట్ నచ్చినట్లయితే వాట్సాప్లో మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. One more beautiful black beads అండి. ట్వంటీ టూ ఇంచెస్తో అయితే వచ్చేస్తుంది. Thank you for watching.